హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. రీసెంట్గా సోషల్ మీడియాలో 1-2 మంత్స్ నుంచి గౌతమి గారి ఇష్యూ అలాగే ధర్మ మహేష్ గారి ఇష్యూ జరుగుతూనే ఉంది. రీసెంట్గా ఆవిడ కొన్ని వీడియోలు అంటే సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆఫ్టర్ that ధర్మ మహేష్ గారి నాన్నగారు కూడా లైవ్లలోకి రావడం అయితే జరిగింది. సో అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా వస్తున్నారు, అసలు నిజాలు ఏంటి అనేది తెలుసుకోవడానికి ఈరోజు మనతో పాటు సైబర్ క్రైమ్ విజయ్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం సార్. హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్ మేడం, మీరు బాగున్నారా?
బాగున్నాను సార్.
యా మేడం.
యాక్చువల్గా మీరు యాజ్ ఏ సైబర్ క్రైమ్ స్పెషలిస్ట్గా ఫస్ట్ అసలు ఏ కోణంలో చూస్తారు సార్ ఈ ఇష్యూని?
ఇది ఒక చెత్త. ఎందుకనంటే ప్రజలు చాలా ఇష్యూస్తో బాధపడుతున్నారు ప్రజెంట్ సొసైటీలో. సిబిఐ అంటూ, ముంబై పోలీస్, బెంగళూరు పోలీసులు అంటూ, లేదంటే హనీ పాటింగ్ ద్వారా పెద్ద సీనియర్ సిటిజన్స్ని మోసం చేస్తూ ఇట్లాంటి క్రైమ్స్ చాలా జరుగుతూ ఉన్నాయి. అట్ the same time మనం ఇష్యూస్ చాలా ఇష్యూ బేస్డ్గా తీసుకుంటే రైతులకి యూరియా లేదని చెప్పి ఇలాంటి ఇష్యూస్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. బేసిక్గా ప్రతి 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఇలాంటి కేసు ఒకటి పాపప్ అవుతుంది.
అవును సార్.
ఇలా చేశారు, అలా చేశారు అనుకుంటా. మళ్ళీ అది ఒక 2-3 నెలలు నడుస్తుంది. దుమ్ము దులిపి వదిలి పెడుతున్నారు. మళ్ళీ ఆ 4 రోజుల తర్వాత అది కామ్ అయిపోతూ ఉంది. సో మేజర్గా ప్రజలకు ఉన్న ఇష్యూస్ అన్నీ పక్కన పెట్టేసి ఇది దేశం మొత్తం మీద ఇదే పెద్ద ఇష్యూ అన్నట్టుగా వీళ్ళు రావడం, మాకు న్యాయం చేయండి అంటాము, 10 రోజుల తర్వాత ఈ యొక్క బ్లాక్మెయిల్స్ చేసి వెళ్ళిపోవడం. ఇది నేనే ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే దీనిలో ఎక్కువగా డిజిటల్ క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యి ఉంది.
Okay sir.
డిజిటల్గా సైబర్ క్రైమ్ కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి ఉంది. వీళ్ళు చేసే చూపించే ఎవిడెన్స్లు కానివ్వండి, వీళ్ళు టైలరింగ్ చేసే ఆడియోస్ కానివ్వండి, అవన్నీ వీటిలో రిలేటెడే. సో అందు గురించి మనం దీని గురించి చర్చించుకుంటున్నాం.
Okay sir. అంటే జనరల్గా ఇప్పుడు వాళ్ళిద్దరు, ఈయన సినిమా హీరో అని 2 సినిమాలు తీశారు, ఆవిడ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, జిస్మత్ మండి ఓనర్ అని చెప్పేసి ఆమెకి కొంచెం జనాల్లో పేరుంది, ఈయనకి పేరుంది. బట్ ఆవిడకి ఒకవేళ డివోర్సే కావాలనుకుంటే కోర్టులో కేసేస్తే సరిపోతుంది, లేదంటే ఒకవేళ ఆస్తి షేరింగ్ వాటా కావాలనుకుంటే హైకోర్టుకో కోర్టుకో ఎటో వెళ్తే ఇవన్నీ తగ్గిపోతాయి. కానీ మీడియాలోనే ఉద్దేశపూర్వకంగా వచ్చి ఇప్పుడు మాట్లాడడానికి రీజన్స్ ఏమై ఉంటాయి?
ఇప్పుడు రీసెంట్గా చాలా కేసులు మనం చూసినట్లయితే టీవీలో ఇప్పుడు ఈ దరిద్రం అంతా కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది.
ఓకే.
మీరు ఇండియా వైడ్గా చాలా ఛానల్స్ ఉంటాయి కదా, స్టేట్ వైడ్గా. ఏ ఛానల్స్ అయినా వేరే స్టేట్లో చూడండి, ఇట్లాంటి చండాలం అంటూ ఉండదు. ఇక్కడ మాత్రమే ఆ బంపర్ ఆఫర్ మన తెలుగు ప్రజలకు మాత్రమే ఉందన్నమాట. ఇట్లా ఎవరో ఒకళ్ళు వస్తారు, ఏ ఒక వీడియోలు రిలీజ్ చేస్తారు. ఇప్పుడు గౌతమి చౌదరి గారి వీడియోసే చూడండి, ఆవిడ రిలీజ్ చేసింది ఏ వీడియోస్ రిలీజ్ చేసింది, లిఫ్ట్లో వెళ్ళే వీడియోస్, కారిడార్లో నడిచే వీడియోస్ ఇవి చూపించింది, అవి ఎవిడెన్స్లు అంటది. ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే గౌతమి చౌదరి మంచిదా కాదా, మహేష్ తప్పు చేశాడా లేదా, అవి మనకు అనవసరం, నాకు అనవసరం. నేను మాట్లాడేది ఏంటంటే మీకు రైట్ఫుల్గా మీకు డైవర్స్ కావాలనుకుంటే మీరు కోర్టుకు వెళ్ళాలి.
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి. గృహహింస అంటే కోర్టుకు వెళ్తారు. మీకు ఆస్తి తగాదా ఏమన్నా ఉందా, దానికి కోర్టుకు వెళ్తారు, సివిల్ సూట్ ఫైల్ చేస్తారు. కోర్టు నుంచి మీరు మీకు రావాల్సింది ఏదో న్యాయంగా తీసుకోవాలి. మూడు, సామరస్యంగా పరిష్కరించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు అందరూ ఇంట్లో కూర్చొని వాళ్ళ ఫ్యామిలీ సమస్య కాబట్టి వాళ్ళే డీల్ చేసుకోగలగాల. అది ఫెయిల్ అయినప్పుడు వెళ్ళాలి. మీడియాకి ఎప్పుడు రావాలి? మీరు పోలీసుల దగ్గరికి వెళ్ళి మీ కంప్లైంట్ని ఇచ్చినప్పుడు మీ కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోతే హైరార్కీలో ఏసీబీ గారికి, డీసీపీ గారికి, తర్వాత సిపి గారికి, తర్వాత కోర్టుకి ప్రైవేట్ కంప్లైంట్ కింద పెట్టి మీరు దాన్ని డీల్ చేసుకోవచ్చు. ప్రతిరోజు ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో దరిద్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఇప్పుడు ఈవిడ గౌతమి చౌదరినే తీసుకుంటే, సో ఆవిడ క్యాసినోస్కి వెళ్తారు, ఆవిడకి డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్నాయి, ఇంకా వేరే హ్యాబిట్స్ ఉన్నాయి పక్కన పెడితే ఆవిడ కిట్టి పార్టీలు అంటూ పెడతారు.
ఓకే.
అదంతా కూడా వీళ్ళు చెప్పింది కాదు, బేసిక్గా చాలామందికి తెలుసు ఆ విషయం. ఆవిడ చేసిన రీల్స్ అవన్నీ డిలీట్ చేసింది ఆవిడ. ఆవిడ వీడియోస్ వల్గారిటీ కానివ్వండి, న్యూడిటీ కానివ్వండి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ కేసు స్టార్ట్ చేద్దాం అనుకుందో ఆవిడ అవన్నీ డిలీట్ చేసింది. అక్కడ మోటివ్స్నే మనం చూద్దాం.
ఓకే.
డిలీట్ ఎందుకు చేశారు? మీరు ఒక ప్రాపర్ ఒక జెన్యూన్ పర్సన్ అయినప్పుడు మీరు పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ చేశారంటే అర్థం ఏంటంటే రేపొద్దున ఈ వీడియోలు చూసి నా గురించి వీళ్ళందరూ తప్పుగా నువ్వు కూడా ఇలా చేసావుగా అంటారని ముందుగానే ప్రీ ప్లాన్డ్గా వచ్చింది. అది క్లియర్ కదా, పాయింట్ నెంబర్ 1 పక్కన పెట్టేసేయండి. సో ఆవిడ ఆ కిట్టి పార్టీల పేరు మీద సంసారపక్షంగా ఉండే చాలామంది ఆడవాళ్ళని ఈ గోవాలంటూ లేదా వేరే వేరే ఎక్కడెక్కడికో తీసుకెళ్ళడం, ఈ పార్టీలు ఎంజాయ్ చేయడం. బేసిక్గా మీకు తెలుసు సంసారపక్షం రెండు రకాలు ఉంటాయి.
అవును.
ఆడదానికి ఫ్రీడమ్ లేదంటే ఉంది, మీ ఇష్టం వచ్చిన బట్టలు కట్టుకోవచ్చు, మీ ఇష్టం వచ్చింది చేయొచ్చు. But when it comes to marriage తర్వాత కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. కల్చరల్ ఫ్యామిలీలో మనం చూసినట్లయితే కనుక మోడర్న్ ఫ్యామిలీస్ వేరు ఉంటాయి, కల్చరల్ ఫ్యామిలీస్ వేరు ఉంటాయి. ఆ కల్చరల్ ఫ్యామిలీస్లో కొన్ని కొన్ని లైన్స్ అంటూ ఉంటాయి అన్నమాట. ఈవెన్ క్లోతింగ్ దగ్గర నుంచి ఈవెన్ మనం చేసే వ్యవహార శైలి కానీ అన్నిటి మీద ఒక రెస్ట్రిక్షన్ కాకపోయినా కొన్ని బౌండరీస్ ఉంటాయి. అవి దాటి వెళ్ళినప్పుడు చుట్టాలు పట్టాలు ఇవన్నీ అంతే కదా, అలాంటి సొసైటీలోనే మనం బతికేది.
అవును సార్.
సో అవన్నీ వదిలేసాను. వదిలేసి అవన్నీ పక్కన పెట్టి వీళ్ళ హస్బెండ్ని ఇలా డైరెక్ట్గా టార్గెట్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. నువ్వు డ్రగ్స్ తీసుకుంటావు అని అంటుంది. ఆయన వచ్చేసి ఆయన ఏమంటాడు, నా హెయిర్ శాంపిల్ ఇస్తాను అని అన్నాడు. మీరు కూడా హెయిర్ శాంపిల్ ఇవ్వండి, మీరు చూసుకోండి ఏమన్నా ఉంటే, మీకు ఆ ప్రాబ్లమ్స్ ఉంటే. ఇప్పుడు ఆయన డ్రగ్స్ తీసుకునేటప్పుడు నువ్వేం చేస్తున్నావు? వీడియోలు తీస్తా కూర్చున్నావు. ఆయన రీతు చౌదరి గారితో మా బెడ్రూమ్లో అని చెప్పి ఏదో దరిద్రాన్ని లేపారు ఆవిడ.
మళ్ళీ
నువ్వు వీడియోలు తీసుకుంటూ కూర్చున్నావు. ఇప్పుడు Amber Heard and Jack Sparrow, మనం మీకు తెలుసు కదా, జానీ డెప్ అనే హీరో ఐడియా ఉండే ఉంటుంది. జానీ డెప్ను wife and husband, I mean వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అమెరికాలో ఈ కేసు గురించి జడ్జి ముందు పెట్టినప్పుడు ఈ యొక్క అంబర్ హర్డ్ ఏం చేసిందంటే, ఇదిగోండి జానీ డెప్ అంటే మన బాయ్ ఫ్రెండ్ ఒక రోజున ఇట్లా కొకైన్ తీసుకున్నాడు, ఇట్లా పడిపోయాడు, నన్ను కొట్టాడు, ఇగోండి అవి ఇవి అని చెప్పి ఎవిడెన్స్ని సబ్మిట్ చేసింది. జడ్జి ఏం చేశాడు, ఎప్పుడు మీకున్న ప్రాబ్లం 6 నెలల నుంచి స్టార్ట్ అయింది, మీరు ఎప్పుడో సంవత్సరంన్నర కిందట ఎవిడెన్స్లు తీసుకొచ్చి పెట్టారంటే మీ మోటివ్ ఏంటి అంటే ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు మీరు.
ఏది రేపు పొద్దున వీడి దగ్గర నుంచి ఏదో నీకేం కావాలని అడిగారు. ఫస్ట్ అడిగితే నాకు ఇన్ని కోట్లు కావాలని అడిగింది. సో దానికి ప్రూఫ్గా ఇవి చూపించింది. సో ఈ డబ్బులు ఈ యొక్క సెటిల్మెంట్ చేసుకోవటానికి నువ్వు ముందు నుంచే ప్రీ ప్లాన్డ్గా మోటివ్తోనే ఇదంతా కూడా నువ్వు ప్లాన్ చేసుకున్నావు కదా అని చెప్పి అది ఫైండ్ అవుట్ చేస్తారు. అక్కడలా ఇక్కడలా వేరు కావచ్చు, కానీ అక్కడ కామన్ సెన్స్ ఇక్కడ కామన్ సెన్స్ ఒకటే కదా.
ఒకటే.
ఇక్కడ జడ్జిలు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మోటివ్ చూస్తున్నారు. ఎవరైనా ఏదైనా కేసు తీసుకొని వచ్చినప్పుడు దానిలో బ్యాక్గ్రౌండ్లో ఈవిల్ కార్నర్ ఏమన్నా ఉందా ఈ మనిషిది అనేది అబ్జర్వ్ చేస్తున్నారు. సో అక్కడ న్యాయం జరగదని ఈ అమ్మాయికి అర్థమైపోయింది. సో అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఈమె కావాల్సిన సెటిల్మెంట్ అనేది దొరకట్లేదు. సో ఈమె కానీ కాదు, రీసెంట్గా వచ్చే అన్ని కేసులతో ఇదే ప్రాబ్లం. కోర్టుకి వెళ్తే కనుక కోటో కోటిన్నరో లేదంటే ఒక 50 లక్షలు వస్తాయి అనే అవగాహనలో ఉన్నారు. మనం కనుక బెదిరిస్తే ఎక్కువ వస్తాయి. బెదిరించడం ఎలా అంటే మీడియా సర్కిల్లోకి రావడం, వచ్చేసి నాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఇదిగోండి ఇది చేశారు అది చేశారు అని చెప్పి నరం లేని నేలకతో ప్రూఫులు లేకుండా నోటుకొచ్చిందల్లా వాగటం. అసలు ఆవిడ మాట్లాడే మాటలకి ఎక్కడైనా సరే పొంతన ఉంటుందా? ఆయన ఏదో మీరు అన్నట్టుగా వాళ్ళది మార్కెట్ యార్డ్ గురించి ఏది మన గేదెలవి ఏమంటాం మనం
గేదెలు ఇక్కడ నుంచి పంపిస్తున్నారు అవుట్ ఆఫ్ స్టేషన్కి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తాను నేను అని చెప్పేసి ఏదో టాపిక్ వచ్చింది.
అనేసి పాకిస్తాన్ అంటది, కాసేపేమో అదే కదా హీరోలు నేమ్ తీసుకుంటుంది. నిన్న ప్రభాస్ గారి పేరు తీసింది, మళ్ళా పవన్ కళ్యాణ్ గారి పేరు తీసింది, లేదా బాలయ్య బాబు గారి పేరు తీసింది, లేదా ఇంకోళ్ళ పేరు తీసింది. మతిస్థిమితం వచ్చిందా అనిపిస్తుంది.
ఓకే.
ఇంకొకటి <clears throat> నిన్నేమో ట్రంప్ లేదా ఇరాను ఇరాక్కి సప్లై చేస్తున్నారంటది కాసేపు. చెప్తున్నా మతిస్థిమితం లేని మాటలు. నీకు ప్రాబ్లం ఏంటి? నీ ప్రాబ్లము నీకు డైవర్స్ కావాలి, నిన్నైతే కలపలేం కదా, మీడియాలోకి వచ్చావు నువ్వు, ఏం చెప్పదలుసు, మేమేం చేయగలుగుతాం? మీడియాలో ఉంటే కనుక మొత్తం రెండు రాష్ట్రాలు తెలుగు ప్రజానీకం ఏం చేయాలి? మీ ఇద్దరికి మళ్ళీ పెళ్లి చేయాలా, లేదంటే మేము గొడవలను ఏమన్నా మేము ఇది చేయగలమా? లేదు కదా. నీ మీద బాగా బలవంతంగా ఏదన్నా పెద్ద రేపుకు గురయ్యావా, లేదంటే కనుక ఒక పెద్ద సమస్య ఏదన్నా వస్తే అందరూ కలిసికట్టుగా నుంచొని గౌతమి చౌదరికి మనం సపోర్ట్ చేయాలని నుంచుంటాం. ఇంట్లో దరిద్రాన్ని తీసుకొచ్చి మీరు ఒక కల్చరల్ ఫ్యామిలీ, ఈవెన్ మీరు ఆయన గురించి తీసుకున్నా కూడా బాబు గారి గురించి, బాబురావు గారి గురించి నేను ఎంక్వైరీ చేసినప్పుడు కూడా <clears throat> Hanuman జంక్షన్లో కూడా ఆయనకి మంచి పేరు ఉంది. అలా ఫ్యామిలీకి కానివ్వండి, ఎన్నో సంవత్సరాల నుంచి కొంచెం ఆయన పెద్ద మనిషే, నలుగురికి న్యాయం చెప్పే మనిషే. <clears throat> ఈ కాంటెక్స్ట్లో ఏం జరిగిందని పక్కన మీ ఇంటి సమస్య, నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం నువ్వు కోర్టుల ద్వారా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకొని చూసుకోవాలి. అక్కడ ఎక్కడన్నా న్యాయం జరగలేదు అనుకుని నాకు ఇలా జరిగిందండి అని చెప్పి రావచ్చు. ఇది ప్యూర్ బ్లాక్మెయిల్ కదా, మీకు పాయింట్ అర్థమవుతుంది కదా, అదే క్లియర్గా కనపడుతుంది.